శ్రీ గురుభ్యో నమః. భక్తలహరి ప్రేక్షకులందరికీ కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది రోజు ఖచ్చితంగా చేయవలసిన పనుల లోపల మనకు 5 పనులు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ 5 పనులు ఏమిటి అంటే, ముందుగా తైలభ్యంగ స్నానం. మొట్టమొదట నూనె రాసుకొని స్నానం చేయడం ఏదైతే ఉందో అది మొట్టమొదట తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తము అంటారు. అంటే సూర్యోదయానికి పూర్వం 40 నిమిషాల ముందు సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తం అని పరిగణ చేస్తారు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసి ఇష్టదేవతా స్మరణ, కులదేవతా స్మరణ చేసిన తర్వాత ఒకరితో ఒకరు మనందరం కూడా శుభాకాంక్షలు అనేది తెలియజేసుకోవాలి. ఆ శుభాకాంక్షలు తెలియజేసుకోవడం ఏదైతే ఉందో అదంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అన్నమాట. ఆశావా దృక్పథం చేత ఈ సంవత్సరం అంతా కూడా మనందరికీ కూడా శుభఫలం అందించాలి ఈ సంవత్సరం అని కాంక్షిస్తూ అందరికీ కూడా విషెస్ తెలుపుకోవడం ఏదైతే ఉందో, శుభాకాంక్షలు తెలియజేసుకోవడం ఏదైతే ఉందో అది మనకు సనాతన ధర్మంలో కనిపిస్తుంది. మనం ఇంగ్లీష్లో చెప్పుకుంటున్నాం, good morning, have a good day అని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్పుకుంటున్నాం. అదంతా మన దగ్గర నుంచే వెళ్ళింది. ఎక్కడుంది ఒక్కసారి గమనించండి. రుద్రం లోపల, చమకం లోపల మనం ఫలశ్రుతి అని చెప్తాం. చమకం అంతా కూడా అందులో చమకం అని అనువాకం లోపల సూషాచమే సుదినంచమే అని చెప్పేసి చెబుతున్నాం. ఉషాచమే విడదీసినట్లయితే ఉషా అంటే ఉదయం, సు అంటే శుభం, శుభోదయము, అదే గుడ్ మార్నింగ్గా ఇప్పుడు అది వ్యవహారమై అంతటా వాళ్ళందరూ కూడా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా సుదినంచమే, దినము అంటే రోజు, సు అంటే శుభము, శుభాన్ని చేకూర్చే రోజు కాబట్టి అది ఈ రోజు మీకు శుభప్రదం కావాలి అని సుదినంచమే అని భగవంతుడు మనకు అలా ఆశీస్సులు ఇవ్వాలని ఫలశ్రుతి లోపల చెప్పుకుంటున్నదే ఈ రోజు have a good డేగా మారిపోయింది. కాబట్టి ఇలా శుభాకాంక్షలు తెలియజేసుకోవడం, ఆ తర్వాత ఖచ్చితంగా చేయవలసిన పనుల లోపల ఈరోజు పతాక ఆవిష్కరణ. అంటే ఈరోజు చేయవలసిన పనుల లోపల ఏం చేయాలి? ధ్వజం అనేది ఇంటిపైన కాషాయ జెండా అనేది చక్కగా స్వస్తిక్ చిహ్నం రాసి, లేదంటే ఆంజనేయ స్వామి ప్రతిమ ఉన్న, ఆంజనేయ స్వామి బొమ్మ ఉన్న ధ్వజం తీసుకొచ్చుకొని దాన్ని ధ్వజారోహంగా చేసినా సరే, లేదట్లయితే స్వస్తిక్ రాసి ఆ స్వస్తిక్తో ఉన్న చిహ్నంతో ఉన్న ధ్వజాన్ని ఇంటిపైన ఎగరవేయడం ఏదైతే ఉందో అది విజయానికి సంకేతం. పతాకము అన్నదానికి సంస్కృతం లోపల ఈ జెండా అన్నదానికి అర్థం కేతనము. కేతనం అంటే సూర్యుని యొక్క కిరణము. సూర్యుని యొక్క కిరణం దేనికి ప్రతీక అంటే యాక్టివ్నెస్కు ప్రతీక, విజయానికి ప్రతీక, ఆరోగ్యం భాస్కరాది చేతని కూడా చెబుతున్నారు. కాబట్టి అలా ఈరోజు ఖచ్చితంగా చేయవలసిన పనుల లోపల ఈ జెండా, ఇంటిపైన జెండా ఎగరవేసుకోవడం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేయాలి. అంతేకాకుండా నింబకందల భక్షణం, నింబకందల భక్షణం ఈరోజు ఖచ్చితంగా చేయవలసింది. వేప పూత అనేది తీసుకోవాలి. లక్ష్మీదేవి ఒక్కొక్క పండగకి ఒక్కొక్క ద్రవ్యం లోపల నివాసంగా ఉంటుంది అని గతంలో చెప్పుకున్నాం. దీపావళి సమయం లోపల జలే గంగా తైలే లక్ష్మి అని చెప్పి చెప్పుకున్నాం. అంటే తైలం లోపల ఆ రోజు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని. ఈ చైత్రమాసం లోపల వసంత ఋతువు ప్రారంభమయ్యే సమయం లోపల ఈ ఉగాది రోజు లక్ష్మీదేవి నింబ కుసుమాల లోపల నిల్వ ఉంటుంది. కాబట్టి లక్ష్మీ వృద్ధి అనేది కలగడానికి ఈరోజు వేప పూతను తీసుకోవాలి. ఏ విధంగా తీసుకోవాలి? షడ్రుచులతో కలిపి ఈరోజు మనం తీసుకుంటూ ఉన్నాం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట నివారాయ నింబకం దళభక్షణం అన్న శ్లోకం చెబుతూ ఆ షడ్రుచులతో కలిపిన ఆ ఉగాది పచ్చడిని సేవించడం. అంతేకాకుండా సాయంకాలం పంచాంగ శ్రవణము, తిథివార నక్షత్ర యోగ కరణములతో కూడిన పంచాంగ శ్రవణం అనేది వినడము, ఆలకించడము, అది కుటుంబ సభ్యులతో దేవాలయం లోపల చేయడం ద్వారా మనము ఈ 5 పనులు సనాతన ధర్మం లోపల నిర్దేశం చేసినారు. కాబట్టి ఉగాది ఏ విధంగా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా 5 పనులు: తైలాభ్యంగన స్నానము, ఆ తర్వాత ఉగాది యొక్క శుభాకాంక్షలు అందరం పరస్పరం తెలియజేసుకోవడము, ఆ తర్వాత మూడవది ఇంటిపైన ధ్వజ ఆరోహణము, ఆ తర్వాత నాలుగవది నింబకం దళభక్షణం అంటే వేపపూత ఆహార ఆ రోజు ప్రసాదంగా స్వీకరించడము, ఆ తర్వాత ఐదవది పంచాంగ శ్రవణం. కాబట్టి ఈ 5 కర్మలు ఎవరైతే ఉగాది రోజు చేస్తారో వారికి సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా జరుగుతుంది అని ఋషులు మునులు తెలియజేశారు. కాబట్టి ఏవి చేసినా ఏవి చేయకపోయినా ఈ 5 పనులు చేయండి. వాటితో పాటు ఈరోజు పండగ కాబట్టి కొత్త బట్టలు కూడా ధరించండి. కొత్త బట్టలు చక్కగా యశస్సుకు కీర్తికి చిహ్నం కాబట్టి ఆ కొత్త బట్టలు ధరించి ఈ 5 పనులు చేయడం ద్వారా మనకు ఇష్టమైన దేవీ దేవతలను స్మరించండి. అదేవిధంగా ప్రతి సంవత్సరానికి రిజల్యూషన్స్ అని మనము న్యూ ఇయర్కి పెట్టుకుంటూ ఉంటాం. ఆ రిజల్యూషన్స్ అన్నీ కూడా ఈరోజు ప్రారంభం చేసుకోవడం వల్ల కొత్త సంవత్సరానికి సంబంధించిన రిజల్యూషన్స్ అంటే ఈ సంవత్సరం నుంచి ఈ దుర్గుణాన్ని నేను వదిలిపెడుతున్నాను, ఈ సుగుణాన్ని, ఈ మంచి గుణాన్ని నేను అవలంబిస్తాను అని మనం చాలామంది న్యూ ఇయర్కి చేస్తారు. న్యూ ఇయర్కి చేసిన రిజల్యూషన్స్ తర్వాత 2 రోజులకే ఆగిపోతాయి. కానీ ఉగాది రోజు చేసిన శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో, మరి మనం తలపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవి దైవానుకూలత వల్ల ఖచ్చితంగా సంవత్సర కాలం అంతా కూడా నిరాటంకంగా కొనసాగుతాయి. కాబట్టి అంతేకాకుండా ఈ యొక్క కాలం లోపల చెప్పిన దాన్ని ఈ 4 నెలలు కూడా వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, ఈ 2 ఋతువుల లోపల మనము విపరీతమైన ఎండలు అనేవి చూస్తూ ఉంటాం. ఆ ఎండలకు ఎన్నో జీవులు అనేవి నశిస్తూ ఉంటాయి. ఆ జీవులు నశిస్తున్నాయి కాబట్టి పరోపకారార్థం ఇదం శరీరం. మనం బతుకుతూ ఇంకొకరికి బతుకుని ఇవ్వాలి. మనకు ఉన్న దాంట్లో ఈరోజు చేయాల్సిన పనుల లోపల ప్రపాదానము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ప్రపాదానము అంటే దీన్ని తెలుగులో చూసుకున్నట్లయితే చలివేంద్రము అని. ఈ చలివేంద్రము కనుక ఏర్పాటు చేసినట్లయితే శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చలివేంద్రము ఈ 4 నెలల పాటు కూడా ఎవరైతే ఏర్పాటు చేస్తున్నారో, ఎవరైతే సామాన్య జనుల, సామాన్య జీవుల దాహార్తం తీరుస్తున్నారో వారందరికీ కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి మనకు ఋషులు మునులు సూక్ష్మంగా పితృదేవతలను శాంతిపరచడానికి ఈ 4 నెలల కాలమంతా కూడా మనం అందరి జీవుల దాహార్తి తీర్చడం ద్వారా ఆ ఫలం అనేది పొందవచ్చని మనకు తెలియజేశారు. కాబట్టి ప్రపాదానం కూడా మనకు చక్కగా మూలంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గ్రహించి ఉగాది రోజు ఖచ్చితంగా చేయవలసిన పనులన్నీ కూడా ఆచరించి ఆ మీ మీ ఇష్టదైవ కులదైవ అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు.